దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవా ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలు దేవా, యెహోవా నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా భూమి ఆకాశములందుండు సమస్తమును నీ వశము. మహత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకు చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును, అందరికీ బలమిచ్చువాడవును నీవే. మా దేవ, మేము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. దావీదు గారు దేవుని ఈ రీతిగా స్తుతిస్తున్నాడు. మరి స్తుతి లో ఉన్న శక్తి ఎంత గొప్పదో మనం తెలుసుకోవాలి. మరి దేవుడు ఏమై ఉన్నాడో దేవుని రీతిగా స్తుతిస్తూ ఉన్నాడు. మరి నీవు ఇలాంటి స్తుతి చేస్తున్నావా? ఈ రీతిగా దేవుని ఘనపరుస్తున్నావా? దేవుని ఏమన్నాడో చూడండి. ఇక్కడ చూస్తున్నప్పుడు యెహోవా ఇట్లు స్తోత్రములు చెల్లించెను. ఆయనకు స్తోత్రములు చెల్లిస్తున్నాడు. ఏమి స్తోత్రములు అంటే, మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలు దేవా, తండ్రిగా ఉన్న ఇశ్రాయేలు దేవాన్ని దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు, దేవుని నామాన్ని హెచ్చిస్తున్నాడు. ఒక రాజు. మరి చూడండి, మరి నీవు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుణ్ణి ఈ రీతిగా హెచ్చిస్తున్నావా? మొదటిది. రెండోది, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. అంటే ఎప్పటికీ నీవు స్తోత్రార్హుడవు, పూజింపదగిన దేవుడవు, పూజకు అర్హుడవు, స్తుతింపదగిన దేవుడవు, నీవొక్కడవే, నీవే పరిశుద్ధుడవు, వేల మందికి కృప చూపే దేవుడవు నీ ఒక్కడవే అని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. రెండవది, మూడోది, భూమి ఆకాశమందుండు సమస్తమును నీ వశం అంటున్నాడు. భూమి ఆకాశములందు ఏవైతే సమస్తము ఉన్నావో అవన్నీ నీ వశము అని దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. దేవుణ్ణి గుణలక్షణములు ఏమున్నాయో, దేవుడు ఏం చేయనున్నాడో, దేవుడు ఎంత శక్తి సంపన్నుడో దావీదు గుర్తిస్తున్నాడు. తర్వాత మూడోది అయిపోయింది. నాలుగోది ఏం చెప్తున్నాడు అంటే, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందుచున్నవి. అంటే పరాక్రమము కలిగిన దేవుడు, ప్రభావమును, తేజస్సును, దేవునిలో ఉన్న ప్రభావము, శక్తి కలిగిన దేవుడు, తేజస్సును అంటే దివ్య సుందరుడు. 10,000 మందిలో నేను ఆయనను గుర్తింప వచ్చును అని సలమతి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంది. తన యొక్క దేవుని కొరకు తెలియపరుస్తూ ఉంది. అంటే చూడండి ఎంత అద్భుతమో. తర్వాత ఐదవది, యెహోవా రాజ్యము నీదే. అంటే ఆయన రాజ్యము యెహోవాదే అని చెప్తున్నాడు. ఏడవది, నీవు అందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొనున్నావు. అందరికీ అధిపతి అయిన దేవుడు అని మనకు ఇక్కడ లేఖనము సెలవిస్తూ ఉన్నాయి. తర్వాత కొలసి పత్రికలో కూడా మనం చూస్తున్నప్పుడు మొదటి అధ్యాయంలో ఆ 17వ వచనం నుంచి మనం అక్కడ లేఖన భాగాన్ని కింది వరకు చదువుతూ ఉంటున్నప్పుడు అక్కడ అంటాడు, ఆయన అన్నిటికీ ఆది సంభూతుడు, అన్నిటిలో ముందున్నవాడు, గొప్ప దేవుడు అని అక్కడ మనం చూస్తున్నప్పుడు అపొస్తలుడైన పౌలు ఆ యొక్క పత్రిక రాసి మాట్లాడుతూ ఉంటాడు. నిజమే, మరి అంత గొప్ప దేవుని కలిగిన మన జీవితంలో ఎలా ఉన్నామనేది మనకు తెలియాలి. మనకు తెలుస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో నీవు నేను ఉన్నాం. కాబట్టి ప్రభుని స్తుతిస్తూ, ప్రభుని ఆరాధిస్తూ, ప్రభుని మహిమపరచు మని దేవుని వాక్యము మనకి ఈ రీతిగా రాయబడి ఉన్నది. కాబట్టి ఇవన్నీ మనం ఎప్పుడైతే స్తుతిస్తామో దేవుడు చెప్తున్నాడు, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయన సమస్తమునకు ఆధారభూతుడు అని చెప్తా ఉన్నాడు. చూడండి, ఆయన అన్నిటికంటే ముందున్న దేవుడు అని దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా రాయబడి ఉంది.
అంటే అవి సింహాసనములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారా కలిగెను అని దేవుడు వాక్యం సెలవిస్తాం. తర్వాత 12వ వచనము, ఐశ్వర్యమును గొప్ప దానమును నీవిచ్చేది అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి నీకు వందనాలు. దావీదు గారు ఈ రీతిగా స్తుతించాడు, మేము కూడా అలా స్తుతించే ధన్యతను అనుగ్రహించండి. నీవు గొప్ప దేవుడవు, భూమి ఆకాశములను కలగజేసిన మహాదేవుడవు, నీకు స్తోత్రాలు. మీకే కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ మహిమ పొందుమని దావీదులాగా మేము కూడా స్తుతించి ఆరాధించి భాగ్యాన్ని ప్రసాదించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవా మీకు స్తోత్రాలు, స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. అయా మీకు స్తుతి, మీకు స్తుతి, మీకు స్తుతి. మాకు కాదు యెహోవా, మీకే స్తుతి కలుగునుగాక, మీకే మహిమ కలుగునుగాక. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అద్భుతమైన దేవుడవు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు తండ్రి ప్రభు, బంధకాలన్నీ ఊడగొట్టే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. అయా మీకు స్తోత్రాలు, మీకు స్తోత్రాలు, మీకు స్తుతి, మీకు స్తుతి. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును అని ప్రభువా దావీదును స్తుతిస్తున్నాడు. నిజమే తండ్రి, ఐశ్వర్యం ఇచ్చే దేవుడవు, మీకు వందనాలు. ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు, మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ మహిమ మీరు పొందమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.